నమస్తే, nigha news కి స్వాగతం. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల శ్రీ గణపతి చేనేత సహకార సంఘ సభ్యులు ప్రభుత్వం నుండి తమకు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రిలే నిరసన దీక్ష చేపట్టారు. 2025 సెప్టెంబర్ 26 నాటికి సుమారుగా 3 కోట్ల 85 లక్షల రూపాయలు ప్రభుత్వం నుండి బకాయిలు రావాల్సి ఉన్నాయని సంఘం ప్రతినిధులు ఇక శలా లోకేశ్వరరావు, శలా కోటేశ్వరరావులు మీడియాకు వివరించారు. 1977వ సంవత్సరంలో 25,000 రూపాయలతో ప్రారంభమైన శ్రీగణపతి చేనేత సహకార సంఘం కోటి రూపాయలు లాభాలతో 5 కోట్లు టర్నోవర్లో ఉన్న సంఘం నేడు ప్రభుత్వ ఉదాసీనత వలన దిక్కుతోచని పరిస్థితిలో ఉందని వాపోయారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించిన ప్రకారం ఏడాదికి 25,000 ఆర్థిక సాయం, హ్యాండ్లూమ్కి 200 యూనిట్లకి ఉచిత విద్యుత్ సరఫరా వంటి హామీలు ఇంతవరకు అమలు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలు ఎలా ఉన్నా తమకు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని, లేకపోతే చేనేత కార్మికుల కుటుంబాలు వీధిన పడతాయని మీడియా ముందు ఆందోళన వ్యక్తం చేశారు. జాతీయ రాష్ట్ర స్థాయిలో ఉత్తమ అవార్డులు అందుకున్న తమ సంఘం నేడు దీనస్థితిలో ఉందని ఆవేదన చెందారు. ఈ నిరసన దీక్షలో మత్స్య వీర గణేశ్వరరావు, శలా వీర్రాజు, తేలు సత్యనారాయణ అధిక సంఖ్యలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
రావాల్సిన బాకీలండి ఇవన్నీ. మేమేయో గవర్నమెంట్ నుంచి రావాలి, మాకు ఇది కావాలి అది కావాలి అని డిమాండ్లు ఏం చేస్తలేదండి.
మాకు రావాల్సింది
మెయిన్ ఏంటంటే మాకు సొసైటీకి బకాయిలండి. ఆ బకాయిలు మాకు ఇచ్చేస్తే సంస్థ ఎలాగైనా రన్నింగ్ అయిపోద్దండి. మా గవర్నమెంట్ నుంచి మాకు ఏమీ కోరతలేదండి. మీరు ఇస్తానన్నారు 200 యూనిట్లు 25,000 అవి ఇచ్చి, కానీ సంస్థ కూడా ఈ మన బాకీలన్నీ ఇచ్చేస్తే మేము సుఖంగా బతికి అవకాశం ఉంటుందండి. లేకపోతే ఇన్ని కుటుంబాల రోడ్ల మీద పడిపోతారండి. పడిపోయారండి.
ఇప్పటికే పడిపోయి అందరూ రోడ్డు ఎక్కేసాం.
పడిపోయినందుకే చాలాసార్లు చాలా దుక్కులకి మంత్రి గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి, మినిస్టర్ గారి
వలసలు కూడా
అధికారుల దగ్గరికి
దగ్గరికి, అందరి దగ్గరికి చాలాసార్లు తిరిగారండి. మా మేనేజర్ గారు తిరిగారు, మా కుటుంబంలో ప్రతి ఒక్కరూ వెళ్ళాం, చాలాసార్లు చెప్పామండి. కాకపోతే ఏ స్పందన లేదండి.
ఎవరూ పట్టించుకోరు.
మేము ఏం చేయాలన్నది మాకు దిక్కు తోసక, ఏం చేయాలో అర్థమగాక ఇలాగా రిలే నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించామండి.
ఇలా రోడ్డు మీద
అదండి కోరిక.
అంగరండి చేనేత కార్మికులు అండి. అంగర శ్రీ గణపతి చేనేత సహకార సంఘంలో సభ్యులు అండి మేమంతానే. అంటే ఈ సంస్థకి 1600 మంది 1600 కుటుంబాల సభ్యులుగా అప్పుడే 1977 నుంచి ఈ సంవత్సరం ఆధారపడి బతుకుతున్నారండి. మాకు ఈ సంస్థకి ప్రత్యేకించి గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు అయితే అండి, పావలా వడ్డీ అండి 61 లక్షలండి. 20%, 30% రిబేట్ పథకం కింద మాకు అమ్ముకోమని చెప్పి రావాల్సినవి అండి 88,95,000 రూపాయలండి. త్రిపిడి ఫండ్ స్కీమ్ కింద రావాల్సినవి అండి 61,54,000 రూపాయలండి. యార్న్ సబ్సిడీ పథకం కింద 73,56,000 అండి. ఆప్కో నుంచి రావాల్సిన 1,11,000 రూపాయలండి. మొత్తం కలిసి 3,85,18,292 రూపాయలు మా సొసైటీకి గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులండి. ఇవన్నీ కూడా మాకు ప్రభుత్వం వారి నుంచి త్వరగా రప్పించవలసిందిగా కోరుతున్నామండి. ఇదే కాకుండా మాకు మొన్న చేనేత దినోత్సవం నాడు ఆప్కో ఆగస్టు 7వ తారీఖు నుంచి అండి 200 యూనిట్లు కరెంటు సబ్సిడీ ఇస్తానని చెప్పారండి. అది మళ్ళీ నెల దాటేసింది కానీ ఇప్పుడు ఇంకా అమలు అవ్వట్లేదండి. అదే కాకుండా ఒకే చేనేత మగ్గం ఉన్న ప్రతి వాడికి చేనేత కార్మికుడికి 25,000 రూపాయలు వేస్తానని చెప్పారండి. అది ఎప్పటి నుంచి వేస్తారు ఇంకా ఏమి లేదండి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ వారు మాకు త్వరగా అందించవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఇది ఏంటంటే అండి.